పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఉన్న నగర్ కాలనీకి సంబంధించేసి ఒక ఇంట్లో డెడ్ బాడీ ఉన్నదని చెప్పేసి సమాచారం మేరకు పోలీస్ వాళ్ళు అక్కడ వెళ్ళిన తర్వాత మనకు ఆ ఇంట్లో డెడ్ బాడీ అంటే బాత్రూంలో ఈ రైస్ బ్యాగ్లో కుక్కిన కుక్కిసి ఒక టై చేసి అంటే ముడేసి ఉన్న ఒక మూట దొరికింది దాని విత్తి చూస్తే మనకు అందులో ఒక లేడీ శవం ఉన్నది అది అందులో అయితే వీళ్ళు ఆ అమ్మాయికి డీటెయిల్స్ మనము వెరిఫై చేస్తే మధుస్మిత అమ్మాయి పేరు అంటే మ్యారేజ్ లేడీ అంటే థర్టీ టూ ఇయర్స్ ఉంటుంది వీళ్ళు ఒరిస్సా నుంచి వచ్చారు హస్బెండ్ ఏమో ప్రదీప్ భోలా అని చెప్పేసి ఏజ్ ఒక ఫార్టీ టూ ఇయర్స్ ఉంటాడు ఇతను వీళ్ళు గత సిక్స్ మంత్స్ నుంచి అక్కడ అదే ఇంట్లో రెంట్కుంటున్నారు ఓనర్ పేరేమో గోశెట్టి శ్రీనివాస్ అని ఉన్నాడు అతను రెంట్కి ఇచ్చాడు థర్డ్ ఫ్లోర్ త్రీ స్టోర్ బిల్డింగ్ అది టాప్ ఫ్లోర్లో వీళ్ళు రెంట్కుంటున్నారు ఒక సింగిల్ బెడ్రూమ్ అనేది అయితే ఇతను టూ థౌజండ్ నైన్టీన్లో వీళ్ళది మ్యారేజ్ అయింది వీళ్ళది వీళ్ళ నేటివ్ ఆఫ్ వీళ్ళది ఏంటంటే విలేజ్ ఆయాబా విలేజ్ కేంద్రపారా పిఎస్ అదో రీసార్చ్ స్టేట్ అనమాట వీళ్ళది మ్యారేజ్ తర్వాత వాళ్ళు ఇక్కడ వచ్చిండ్రు వచ్చిన తర్వాత కొన్నాళ్ళు హైటెక్ సిటీలో పనిచేశాడు వీడు వీడు హోటల్లో పనిచేస్తాడు మాస్టర్ తర్వాత ఇక్కడ మళ్ళా ఉప్పల్కు షిఫ్ట్ అయిన వాళ్ళు షిఫ్ట్ అయ్యి ఇక్కడ కోనార్కు టిఫిన్ సెంటర్ అని ఉంది మనకు భరత్నగర్లో అక్కడ మాస్టర్గా పనిచేస్తా ఉన్నాడు అయితే ఈ అమ్మాయికి ఫస్ట్ నుంచి ఏంటంటే ఈ వైఫ్ సరిగా ఇతని అంటే పట్టించుకోకపోవడం టైంకు ఫుద్దు ఇవ్వకపోవడము వీళ్ళు కష్టపడి వచ్చిన తర్వాత చేయకపోవడము అదేవిధంగా టిక్ టాక్ వీడియోస్ కొంచెం ఎక్కువ చేసుకొని వీళ్ళు సోషల్ మీడియాలో ఎక్కువ కంటిన్యూస్ ఉంటుందని చెప్పేసి అమ్మాయితో గొడవ పడడంతో ఇష్యూస్ స్టార్ట్ అయినాయి తర్వాత అదేవిధంగా ఇంతకుముందు కూడా వీళ్ళ సొంత విలేజ్లో కూడా వీళ్ళ తప్ప అంటే హరా ఫోర్ నైన్టీ ఎయిట్ హరాస్మెంట్ కేసు కూడా అక్కడ పెట్టారంట అదే కాంప్రమైజ్ కూడా చేసుకున్నారని తెలిసింది ఇక్కడ వచ్చినాక ఇప్పుడు బాగానే ఉన్నారు కానీ ఆ అమ్మాయి సరిగా వంట చేయకుండా ఒక చిన్న పాప ఉంది టెన్ మంత్స్ పాప కూడా ఉంది వీళ్ళకి అయితే అవన్నీ సరిగ్గా చూసుకోవడం అంటే భర్తను పట్టించుకోకుండా పాపను పట్టించుకోకుండా ఉన్నందుకు ప్రతి రోజు చిన్న చిన్న గొడవలు ఉంటాయి ఆ రోజు అంటే లాస్ట్ సండే రోజు మనకు ఇన్వెస్టిగేషన్ తెలిసింది ఏంటంటే ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్ గొడవ జరిగింది గొడవ జరిగిన తర్వాత వాడు మనకు ఈ రొట్టెలు మనం టోటల్లీ చేసే టీటా ఉంటుంది కదా బాగుంటుంది దాంతోనే కొట్టండి మెత్తి మీద కొట్టేసేసి ఆ అమ్మాయి బేవసాయి పడిపోతే అటొచ్చి పడిపోయింది పడిపోయిన తర్వాత ఏం చేసిండు చున్నీ ఉంటుంది కదా ఆ చున్నీ తీసుకొని మెడకు స్ట్రాంగ్ చేసిండు పాప కూడా ఇంట్లో ఏమున్నది పడుకున్నది ఆ రూమ్లో కానీ వీడు కిచెన్లో చేసాడు చేసేసి చనిపోయింది చనిపోయిన తర్వాత ఏం చేయాలో మనకు అర్థం కాలేదు రైస్ బ్యాగ్ ఉంటుంది కదా మన అందులో బాడీ మొత్తం రైస్ బ్యాగ్లో పెట్టేసేసి షిఫ్ట్ అనుకున్నాడు కానీ మనకి ఎక్కడ అవకాశం దొరకలేదు దాంతోనే ఏం చేసిందంటే ఆ రైస్ బ్యాగ్ను టై చేసి గునేసేసి పక్కనే బాత్రూమ్ ఉంటుంది కదా బాత్రూంలో పెట్టేసేసి డోర్ పెట్టేసేసి పాపని చిన్న పాపని తీసుకొని వెళ్ళిపోయాడు వాడు అది ఎక్కడ అర్థం కాలేదు చక్కగా రైల్వే స్టేషన్కి వెళ్ళాడు పాప టెన్ మంత్స్ పాపని తీసుకొని వెళ్ళాడు అక్కడ వెళ్ళిన తర్వాత అక్కడ వాడు ఏం అంటే ఒక అన్నోన్ పర్సన్ ఎవరో తెలియదు పచ్చం లేదు నేను ఇప్పుడే బాత్రూమ్కి పోసిన సార్ జనం మా పాపను చూడండి అని చెప్పేసేసి ఆ పాపను అక్కడ వదిలేసి వెళ్ళిపోయాడు అన్నోన్ పర్సన్ ఏం అంటే గంట రెండు గంటలు చూసాడు చూసిన తర్వాత వీడు ఎక్కడిపోయిన రాలేదని చెప్పేసేసి అక్కడ రైల్వే పోలీసు ఉంటారు కదా రైల్వే పోలీస్ వాళ్ళు కాంప్లైంట్ చేశాడు కాంప్లైంట్ చేస్తే రైల్వే పోలీస్ వాళ్ళు అక్కడ మన సెండం మన వీళ్ళే ఉంటారు కదా చిన్న పిల్లంపేట్ ఫ్లైఓవర్ కింద మనకు ఒక చిన్నది మనకు చిన్న స్లమ్ ఉంటుంది అక్కడక్కడ ఇంకొక ఒరిస్సా స్టేట్ అతను ఫ్రెండ్ ఉన్నాడు వాడు నా దగ్గరికి వెళ్ళాడు వాడు ఈ అంతా ఏం చెప్పలేదు వీడు చెప్పకుండా వాని దగ్గర ఉన్నాడు వాడు కూడా ఒక హోటల్లో జల్పాన్ హోటల్లో వాడు ఏదో చిన్న జాబ్ ఇప్పించాడు వీనికి వీడు అక్కడ పని చేసుకుంటూ ఉన్నాడు అయితే తర్వాత ఇక్కడ ఈ డెడ్ బాడీ ఏమైందంటే ఈ ఫోర్ డేస్ తర్వాత నిన్న మార్నింగ్ పక్కా పోర్షన్ వాళ్ళకు స్మెల్ వస్తున్నది స్మెల్ ఓనర్ ఓనర్కు ఇంటిమేషన్ ఇచ్చి ఇంటిమేషన్ ఇచ్చి అందరు చేసి డోర్ లాక్ బ్రేక్ చేశారు బ్రేక్ చేసి లోపలికి వెళ్ళి చూస్తే బాత్రూమ్ లోపల హౌస్లో ఏం లేదు బాత్రూంలోకి వెళ్ళి బాత్రూంలో చూస్తే మూట కనిపించింది బాగా నెయ్యి గలని బాగా ఉన్నాయి అక్కడ ఇమీడియట్గా పోలీస్ ఇన్ఫామ్ చేస్తే ఇన్స్పెక్టరు మేమంతా పోయి అక్కడ అంతా చూసి చేంజ్ చేసి మీ టూర్స్ వాళ్ళని ప్రాసెస్ అంతా కంప్లీట్ చేశాము వాళ్ళ తల్లిదండ్రులు రిసార్చ్ స్టేట్లో ఉంటారు అంటే అమ్మాయి తల్లిదండ్రులు రిసార్జ్ స్టేట్లో ఉంటారు వాళ్ళకి ఇంటిమేషన్ ఇచ్చాము వాళ్ళకి వస్తూ ఉన్నారు వాళ్ళు ప్రాబ్లి రేపు మార్నింగ్ రావచ్చు వాళ్ళు వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళకి కూడా డెడ్ బాడీ వాళ్ళకి చూసి అబ్బా ఏమైనా స్టేట్మెంట్ వాళ్ళ స్టేట్మెంట్ అయితే తీసుకొని కమిటీ చేస్తాం అయితే ఈ ప్రాసెస్లో మనకి ఏంటంటే మనకు ఓనర్ ఇక్కడ ఎవరైతే ఉన్నారో టీవీ సెంటర్ మనం ఫోటో చూసి మనము అతన్ని పిలిపించేసి అతని ద్వారా మనం ఏంటంటే ఎక్కడెక్కడ వాడు ప్రభాకర్ ఒరిస్సా స్టేట్ వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటే మనతో మాట్లాడింటారు కదా ఓనర్తో మాకు అక్కడ ఫ్రెండ్ ఉంది ఇక్కడ ఫ్రెండ్ ఉంది చెప్తారు కదా మనకు అట్లా ఆ విధంగా మనం వెతుకుతూ వెతుకుతూ మనము పోయే అక్కడ స్లంలో చూసి మనకి ఇంటి మీద ఇన్ఫర్మేషన్ ఉంటే దాని ద్వారా మనం వాళ్ళని క్యాచ్ చేసాం ఈ కేసు మనకు ఉప్పల్ పోలీస్ మనకు పోలీసుకు మార్నింగ్ ఎయిట్ థర్టీకి డిటె రిపోర్ట్ చేస్తే మనం ఈవినింగ్ ఫైవ్ థర్టీ వరకు వాళ్ళు యాక్చువల్ని పట్టేసుకున్నాం పట్టేసుకొని డ్యూ ప్రాసెస్ చేసి కొన్ని అరెస్ట్ చేసి చూపించేసి పంపిస్తున్నాం ఈరోజు కోర్టు పంపించేసి ఫర్దర్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకున్నాం చిట్టీలు ఉన్నాయి వాడు చూపించాడు అంటే బస్వధారకం హాస్పిటల్లో చూపించాడు ఆ డీటెయిల్స్ ఏంటని మనం కనుక్కోవాలి హాస్పిటల్ కనుక్కుంటే మనకు తెలుస్తుంది మనం ఖాళీ మళ్ళీ చిట్టి లేదు ట్రీట్మెంట్ తీసుకున్నట్టు ఉన్నది ఇవాళ వెరిఫై అయింది అనమాట అది ఇన్వెస్టిగేషన్లో మనం వెరిఫై చేసి టిక్టాక్లో అవి చేయడం వల్ల ఇష్టం లేదు టిక్టాక్ తర్వాత అమ్మాయికి వేరే అంటే మనకు అనుమానం అనమాట వేరే అబ్బాయి కొన్ని పరిచయం ఉంది అని చెప్పేసి అనుమానము అది గ్యారెంటీ అది మనకు తెలియదు అది కరెక్ట్ అయింది అనేది ఇన్వెస్టిగేషన్లే మనకు తెలుస్తుందేమో ఆ అనుమానంతో ఎప్పుడూ గొడవలు పెట్టుకునేవాళ్ళ పక్క వాళ్ళని మనం విచారిస్తే ఇన్వెస్టిగేషన్లో విచారిస్తే వాళ్ళు పక్కన ఎప్పుడు గొడవలు ఇదిపిస్తుండే సార్ అది గొడవ పడుతున్నారు అనేది ఆ విషయంలోనే దీనికి గొడవలు జరిగేటివి దాంతోనే దాంతోనే కొట్టి వాడు చేసింది అనేది ఇన్వెస్టికేషన్ వాడు చెప్పింది వాడు కన్ఫ్యూషన్లో చెప్పినా